అవకాశం వచ్చినప్పుడు లీడర్ ఆఫ్ ది హౌస్ హౌస్టప్పుడు లీడర్ ఆఫ్ ది హౌజ్ మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకుండా మీకు అవకాశం వచ్చినప్పుడు మీకు కొత్తగా వచ్చినవు కొత్త సభ్యునివి కొత్త గౌరవ గౌరవ కౌశిక్ రెడ్డి కొత్తగా కొత్తగా వచ్చినావు నూతన సభ్యుడవు నువ్వు లీడర్ ఆఫ్ ది హౌస్ మాట్లాడేటప్పుడు అవకాశం వస్తుంది అధ్యక్ష లే మనం ఏం లేదు వాళ్ళు వినాల్సిందే వాళ్ళకి ఇదే శిక్ష వాళ్ళని ఎవరిని బయటికి పంపను ఎవరిని పంపొద్దా అధ్యక్ష దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో నుంచి బయటకు పంపించొద్దు అధ్యక్ష అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం గురించి పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎస్ ఇందిరమ్మ రాజ్యం తెస్తాం సోని అమ్మ నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం భూమి లేని దళితుల గిరిజనులకు అసైన్మెంట్ భూములు ఇస్తాం పోడు భూముల పట్టాలు ఇస్తాం పేదలు చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం వైద్యం అందించలేని నిరుపేదలకు ప్రాణాలు పోతుంటే కుటుంబ సభ్యులుగా ఆదరించి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అందుబాటులోకి తీసుకొస్తాం ఇందిరమ్మ రాజ్యం అంటే మైనారిటీలకు సచార్ కమిటీ నివేదిక ప్రకారం దళితులతో సమానంగా వాళ్ళు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారంటే మైనారిటీలకు నాలుగు పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తాం అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క హక్కులను కాపాడుతాం ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మహాలక్ష్మి ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తాం ఐదు వందల రూపాయలకే సిలిండర్ వాళ్ళకి ఇస్తాం అదే విధంగా ఇందిరమ్మ రాజ్యంలో వాళ్ళకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పిస్తాం ఇంకా చాలా విషయాలు ఇందిరమ్మ రాజ్యం గురించి చెప్పాల్సిన ఉన్నాయి అవి చివర్లో చెప్తా అధ్యక్ష ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఈ గవర్నర్ గారి ప్రసంగం వినేటప్పుడు నాకు సిగ్గైంది వినడానికని అన్నారు నిజంగానే వారు సిగ్గుపడాలి ఎందుకు అని అంటే నిజంగానే నిజంగానే చాలా విషయాలు మేము అందులో ప్రస్తావించుంటే వారు సిగ్గుపడి తల వాళ్ళు మేము ఎందుకంటే ఇప్పుడే ఎందుకు అన్ని నిజాలు కఠోరమైన సత్యాలను మొదటి సభలోనే ఎందుకు ఇంకా సుదీర్ఘంగా చర్చ జరగాలి ఈ చర్చల ద్వారా ప్రజలకు తెలవాలని కొన్ని విషయాలు గవర్నర్ గారు ప్రసంగంలో పొందుపరచలేదు కాకపోతే వారు ప్రస్తావించను కాబట్టి నాకు చెప్పక తప్పదు అధ్యక్ష నేను కంపెల్ చేసిండు వారు ఈ రోజే ప్రస్తావించేటట్టు నేను ఒక మాట మీ ద్వారా అడగదలుచుకున్నా అధ్యక్ష ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక దోపిడీలో వాళ్ళ పాత్ర లేదా లక్షలాది లక్షలాది వేలాది లారీలలో ఇసుక దోపిడీకి పాల్పడుతుంటే నేరెళ్లలో సొంత నియోజకవర్గంలో నేరేళ్లలో ఇసుక దోపిడీకి పాల్పడుతుంటే ఇసుక లారీలు దళితుల మీద ఎక్కిచ్చి తొక్కి సంపుతుంటే ఆ దళితులు నిరసన తెలిపినందుకు ఇసుక దోపిడీలో నేరెళ్లలో నిరసన తెలిపిన దళితులను పోలీసులను బట్టి నిర్బంధించి పోలీస్ స్టేషన్లో పెట్టి కరెంటు షాకులు పెట్టి సంసారానికి పనికి రాకుండా హింసించినందుకు ఇసుక దోపిడికి పాల్పడి ఇసుక లారీలతో దళితులను తొక్కిచ్చి చంపించినందుకు ప్రశ్నించిన దళితులను పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ కరెంటు షాకులతో పోలీస్ కరెంటు షాకులతో కొట్టి సంసార జీవితానికి పనికి రాకుండా చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన లోక్సభ స్పీకర్గా మీరా కుమారి గారిని మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఆ దళితులను పరామర్శించడానికి తను చట్టం చేసి బిల్లు పాస్ చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మీరా కుమారి గారు ఆ కుటుంబాలను పరామర్శించడానికి వస్తే పోలీసులను బట్టి అడ్డుకొని పోలీసులను బట్టి అడ్డుకొని వారిని అవమానించినందుకు సిగ్గుతో తల ఉంచుకోవాల్సిందే అదే విధంగా అదేవిధంగా అధ్యక్ష ఈ రాష్ట్రంలో రైతులకు రైతు రాజ్యం అని చెప్పిన ఈ ప్రభుత్వం నిజంగానే రైతు రాజ్యం అయితే ఖమ్మంలో గిట్టుబాటు ధర కోసం నిరసన తెలిపినందుకు ఖమ్మంలో రైతులను అరెస్టు చేసి కోర్టుకు తీసుకుపోయేటప్పుడు అంతర్జాతీయ తీవ్రవాదు లాగా నేరగాళ్ళలా బేడీలు వేసి నడిపించిన చరిత్ర కనీసం ఆ ఆ తల్లిదండ్రులు జైల్లో ఉంటే సంతి పిల్లల్ని సంఖలో పెట్టుకొని ఒక ఆడబిడ్డ తన భర్తను కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకున్నారు ఇవాళ గిట్టుబాటు ధర అడిగిన రైతులను బేడీలు వేసినందుకు సిగ్గుతో తల వంచుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆనాటి ప్రభుత్వం అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లీడర్ మీ మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుతురు మీరు మీరు వెళ్ళకు రాకండి మీరు వెళ్ళకు రాకండి మీకు అవకాశం ఇస్తా మాట్లాడుద్రు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు సభ గౌరవాన్ని కాపాడండి సభ గౌరవాన్ని కాపాడండి మాట్లాడు అధ్యక్ష చాలా రోజులు చర్చలు ఉన్నాయి సభ ఇంకా సభ ఈ అధ్యక్ష ఈ సభ అనుమతితో మీ మీ సీట్లల్లో మీరు గౌరవ సభ్యుల్లో మీ సీట్లల్లో మీరు పోతే మీకు అవకాశాన్ని కలిగిస్తా నేను అధ్యక్ష మీ మీ సభను మీ అనుమతితో ఇంకా కొంత కాలం కాపాడాలి అప్పుడు వాళ్ళు ఏమేం కావాలనో ఏమేమి అడగదల్చున్నారో ఏమేమి చెప్పదల్చున్నారో విందాము ఈ ప్రభుత్వంలో పదవ తరగతి పరీక్షలు అధ్యక్ష ఈ ప్రభుత్వము పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేక పదవ తరగతి ప్రశ్న పత్రాలు మీకు అవకాశం ఇస్తాము సభ మర్యాదను కాపాడండి మీకు అవకాశం ఇస్తా నేను ఇస్తా మీ సీట్ల మీరు గౌరవ సభ్యులు మీ సీట్లు ఇస్తా స్పీకర్ సార్ స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు అనుమతిస్తే వాళ్ళకు మైక్ ఇస్తే నాకేం అభ్యంతరం లేదు మీరు అనుమతి ఇచ్చి ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నో చెప్పుకునే అవకాశం ఒకవేళ మీరు వియదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష రామారావు గారు స్పీకర్ సార్ నేను నిజంగానే సిగ్గుపడుతున్నాను సార్ ఎందుకంటే పంటల బీమాకు పంటల బీమాకు పంట బీమాకు రైతు బీమాకు తేడాదెలవని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నేను నిజంగానే సిగ్గుపడుతున్నాను సార్ పంట బీమాకు రైతు బీమాకు తేడాదెలవని వ్యక్తి మీ గొప్ప నాయకుడు గొప్ప ముఖ్యమంత్రి అధ్యక్ష నేను ఒకటే మాట అంటా ఉన్నా అధ్యక్ష వారు పర్సనల్గా చాలా దారుణాతి దారుణంగా ఒక ముఖ్యమంత్రి లాగా కాకుండా ఏదో పిసిసి అధ్యక్ష పదవుల్లో అక్కడ గాంధీభవన్లో కూర్చుని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు స్వీపింగ్ రిమార్క్స్ అధ్యక్ష ఇలా ఆయన ఒక గౌరవమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు అధ్యక్ష నేనేమంటా ఉన్నా అధ్యక్ష చెప్పాలి గుర్తు చేయాలి గుర్తు చేయాలి ఆయన గుర్తులేదు నేనేమంటున్నా అధ్యక్ష నేరెళ్ళ నేరెళ్లలో ఏదో జరిగింది శాండు మాఫియా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు శాండు మీద ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో వచ్చిన ఆదాయం మొత్తం రాష్ట్రానికి సమకూరిన ఆదాయం ముప్పై తొమ్మిదిన్నర కోట్లు అధ్యక్ష అంటే సంవత్సరానికి నాలుగు కోట్ల ఆదాయం కూడా రాలేదు అదే రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధ్యక్ష ఈ రాష్ట్రానికి శాండ్ మీద వచ్చిన ఆదాయం ఐదు వేల కోట్ల పైచిల్కు అధ్యక్ష నాలుగు కోట్లు నాలుగు కోట్లు కూడా ఆదాయం లేని నాడు శాండ్ మాఫీ అవ్వలేదు సార్ కాంగ్రెస్ పార్టీదా కాంగ్రెస్ పార్టీల జేబులు నాయకులు జేబులు నిండినయా ఎవరి జబులు నిండాయండి ఆనాడు శాండాదాయం ఎక్కడ పోయింది అధ్యక్ష ఇంకోటి నేరెళ్లలో ఎవరో తొక్కిచ్చారు ఎక్కిచ్చారు అధ్యక్ష ఇదే పాత చింతకాయ పచ్చడి లాంటి మాటలు స్వయంగా ఈరోజు కాదు అధ్యక్ష వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పినారు ఇది రెండు వేల పద్దెనిమిదికి ముందు చెప్పిన తర్వాత చెప్పిన ఆయన చెప్పిన నేరలలో కూడా మా పార్టీకి అభ్యర్థిగా నాకే మెజారిటీ ఇచ్చి ప్రజలు మళ్ళొకసారి బ్రహ్మాండంగా గెలిపించి వాపసు పంపినారు అధ్యక్ష ఒక మాట అధ్యక్ష నేరెళ్లలో నేరెళ్లలో ఏదైనా తప్పు జరిగింటే స్వీపింగ్ రిమార్క్స్ నోటికి ఎంత అంత మాట్లాడడం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం నేను ఒకటే మాట అంటున్నా అధ్యక్ష ఇవాళ అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది ఏ విచారణ చేసుకుంటారో చేసుకోమనండి మాకు అభ్యంతరం లేదు కానీ ఇష్టం వచ్చినట్టు స్వీపింగ్ జనరలైజేషన్ చేసుకోవడం నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇది ఒక ముఖ్యమంత్రి పదవి స్థాయిలో ఉండే వ్యక్తికి తగదు పంట బీమాకు రైతు బీమాకు తేడాదాలు అనే వ్యక్తి అక్కడ కూర్చోవడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తొలగించుకున్నారు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వాలి వాళ్ళు ఏదైనా వివరణ ఇచ్చుకునే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మైక్ ఇచ్చాము మైక్ ఇవ్వండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా మీరు వారికి ఇచ్చారు పెద్ద మనసు చేసుకోండి దాని ద్వారా ప్రజలకు ఏమైనా ఉపయోగపడేది కానీ నేను మాట్లాడిన అంశాలలో ఏమైనా తప్పులు ఉంటే వాటిని ప్రస్తావించుంటే డెఫినెట్గా అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకున్నాడు కానీ వారు ఏం మాట్లాడుతున్నారు మళ్ళీ మళ్ళీ అక్కసి వెళ్ళగక్కుతున్నాడు ఎందుకనంటే అక్కడ ఏదో మేనేజ్మెంట్ కోటాలని అనుకుంటే ప్రజల నుంచి వచ్చిన ఆయన కూర్చున్నారు కాబట్టి నేను చూసి ఓర్వలేకపోతున్నా అని కుళ్ళుగా అనిపిస్తుంది తప్ప దాంట్లో ఏమైనా ఉందా అధ్యక్ష సరే ఏదేమైనా అధ్యక్ష గత ప్రభుత్వము ఎంత గొప్పలు చెప్పుకున్న కొన్ని వాస్తవాలను ప్రజలు కూడా గమనిస్తున్నారు మీ ద్వారా వాళ్ళు ఆ సమయంలో మరి గుర్తుందో లేదో ఇప్పుడు గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష